జత జత ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు జత. మీరు కూడా ఇక్కడ చూ
అలాగే ఇక్కడ చూడొచ్చు, మన సికేఎస్ సికేఎస్ అగ్రిటెక్ ఛానల్ తరపు నుంచి మన ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ అందుబాటులో అయితే ఉంటాయండి. అక్కడ వెనకాల బాడీ కానీ చూపించచ్చును.
చెప్పు.
దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు నలభై జీవాలు పట్టే వెహికల్స్, యాభై అరవై జీవాలు పెట్టే వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ కానీ అందుబాటులో ఉంటాయి. గూడ్స్ వెహికల్స్ చూడొచ్చు. పైన కింద పైన కానీ చెక్కలు వేసినాం చూడొచ్చు. పైన కొన్ని పడతాయి, కింద కొన్ని పడతాయి. మొత్తం అన్ని స్టేట్లకైతే పర్మిట్ అయితే ఉంది మన బండ్లకి. హెవీ లైసెన్స్ డ్రైవర్లు అయితే ఉంటారండి. మన ఫోన్ నెంబర్ కానీ triple eight six double five three seven one nine. Kadiri చుట్టుపక్కల మన బండ్లు అయితే అందుబాటులో ఉంటాయి. ఆల్ ఆల్ ఓవర్ స్టేట్లో అయితే మన బండ్లు వెళ్తుంటాయండి. Goods vehicle, transport vehicles. Thank you.
జత ఎంత? ఎంత చెప్పినా అబ్బా జత? నువ్వు ఎంత చెప్పినా?
ఎంతనా? పదహారా? పద్నాలుగా?
పదహారు వేలు అండి. పదహారు వేలు పద్నాలుగు వేలు అండి.
పద్నాలుగు వేలు అంట పది జత.
పద్నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగు వేలు
ఈ పద్నాలుగు వేలు చెప్తానన్నా.
పద్నాలుగు వేలు జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
పద్నాలుగుతో అడుగుతాను, వాళ్ళు పదహైదు పదహైదున్నరతో.
పదహైదు పదహైదున్నర అడుగుతున్నారు. జత పద్నాలుగున్నర అండి.
పిల్లలు జంపులు ఉన్నాయి, పిల్లలు బాగున్నాయినా తెల్ల పిల్లలు కాబట్టి నేను.
చెప్పు. బాగున్నాయి కదా, అచ్చా. నువ్వు ఎంతనా? ఎంత జత? పద్నాలుగు పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు.
ఎంతనా జత? ఓ ఎంత జత? పదహారు వేల జత, పదహారు వేలు అండి. జత పదహారు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేల, జత పదహారు వేల,
చేయాలి, ఏం చేస్తాము, డెవలప్మెంట్ చేయాలి కావాలి రైతులు అవసరం లేదు.
జత పదహారు వేలు అండి. లో ఎంతనా జత? జత ఎంతప్పా? లో ఎంత చెప్పినా జత? పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర.
ఎంత? తొమ్మిది వేల ఇన్నూట యాభై తల.
అలా
ఒక్కొక్క పొటేలు తొమ్మిది వేల రెండు వందల యాభై
లో ఎంతనా? ఎంత చెప్పినా?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు అండి జత, పద్దెనిమిది వేల.
తల.
జత ఎంతప్పా? ఎంత జత?
పదహారు వేలు జత.
చెప్పప్పా, సిగ్గుపడద్దండి.
సిక్స్టీన్ థౌజండ్ జోడి, పదహారు వేలా?
పదిహేడున్నర చెప్పినారండి.
పదిహేడున్నరతో చెప్పినారు. ఎట్లా అడిగినారు?
పది పదిహేడున్నరతో వ్యాపారం జరిగింది.
పదహైదున్నరతో అడుగుతున్నారు, ఎనిమిదితో అడుగుతున్నారు. మీరు లాస్ట్ పదహారు పైన, పదహారున్నర వరకు లాస్ట్ రేట్ ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పదహారున్నర వరకు ఇవ్వచ్చు.
కానీ దాదాపు పన్నెండు కేజీల వరకు మాంసం పడేట్టు ఉంది.